Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతీ సుజుకి ఇండియా దేశీయ మార్కెట్లోకి తన popular hatchback two thousand twenty four Swift కారును ఆవిష్కరించింది. దీని ధర ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. టాప్ వేరియంట్ తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు లక్షలు ఉంటుంది. పదిహేడు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల నెలవారీ సబ్స్క్రిప్షన్ కింద Swift two two thousand twenty four లభిస్తోంది. Swift two thousand twenty four all new Z series one point two లీటర్ల త్రీ సిలిండర్ పెట్రోల్ ఇంజన్ కలిగి ఉంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Engine maximum eighty two P S power, one thirteen N M torque produce చేస్తోంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ లేదా ఫైవ్ స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్లో లభిస్తోంది. Fourth generation Swift fuel mileage మరింత పెరుగుతుంది. లీటర్ పెట్రోల్పై Maruti Suzuki Swift two thousand twenty four five speed manual transmission variant ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, five speed automatic transmission option ఇరవై ఐదు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. Maruti Suzuki Swift two thousand twenty four car ఎక్స్టీరియర్గా అంతా కొత్తగా డిజైన్ చేశారు. బూమ్రాంగ్ ఎల్జీడీ డిఆర్ఎల్స్తో పాటు new glossy front grille, L G D projector head lamps ఉన్నాయి. రేర్లో new L G D tail lamps, front and రేర్లో new బంపర్లు, fifteen inches dual tone alloy వీల్స్పై drive చేయొచ్చు. రెండు కొత్త రంగులు లస్టర్ బ్లూ, నేవల్ ఆరెంజ్తో పాటు తొమ్మిది కలర్ ఆప్షన్స్లో ఈ కారు అందుబాటులో ఉంటుంది. Maruti Suzuki Swift two thousand twenty four inside క్యాబిన్లో Smart Play Pro plus nine inches touch screen infotainment system, four point two inches ఎంఐడితో పాటు automatic climate control, wireless charger, Arkamys sound system ఉంటాయి. సుజుకి కనెక్ట్తో పాటు నలభైకి పైగా కనెక్టెడ్ కార్ ఫీచర్లు జత చేశారు. మారుతి సుజుకికి తన two thousand twenty four Swift తయారీలో నలభై ఐదు శాతం హై టెన్సిల్ స్టీల్, ఇరవై శాతం అల్ట్రా హై టెన్సిల్ స్టీల్ వినియోగించారు. స్టాండర్డ్గా ఆరు ఎయిర్ బ్యాగ్లు, త్రీ పాయింట్ సీట్ బెల్ట్, అలానే electronic stability control, A B S with E B D, hill hold assist వంటి ఫీచర్లు ఉన్నాయి. Swift two thousand twenty four car new suspension system, new hydraulic clutch, మెరుగైన ఫ్యూయల్ ఎఫిషియన్సీ ఉంటాయి. హ్యుందాయ్ గ్రాండ్ I ten నియోస్తో మాత్రమే కాదు, మైక్రో ఎస్యూవీ కార్ల టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్ మోడల్ కార్లకు గట్టి పోటీనిస్తోంది Swift two thousand twenty four. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్.